పుణ్యమూర్తుల దివ్యగాథల్లో ఈరోజు నృగమహారాజుల గురించి విందాం. ఏం చెప్పారు? ఒకానొకప్పుడు ఇక్ష్వాకుని పుత్రుడైనటువంటి నృగభూపాలుడు ఉన్నాడు. ఇక్ష్వాకు వంశంలో ఇక్ష్వాకుడే మనకి మొదటగా చెప్పుకుంటాం. ఆయన పుత్రుడు ఎవరయ్యా అంటే నృగభూపాలుడు. ఈయన సుగుణ సంపద కలవాడన్నమాట. ఎవరు? ఈ నృగభూపాలుడు. ఆయన్నే నృగ మహారాజు అని కూడా అంటారు. చాలా దాన ధర్మాలు చేశాడు, చాలా ధార్మికుడు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాడు రాజుగా. ఒక రోజున కశ్యపుడు అనే బ్రాహ్మణుడు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడికి ఈయన దాన ధర్మాలులో దిట్ట కదా, అందుకని ఆ బ్రాహ్మణుడికి కొన్ని పాడి ఆవుని దానం చేశాడు. అందులో ఒక ఆవు తప్పించుకుని మళ్ళీ రాజుగారి గోశాలలోకి వచ్చేసింది. ఈ విషయం రాజుగారు గమనించలేదు, అక్కడ ఉన్న సిబ్బంది గమనించలేదు, ఆ గోశాలలోని సిబ్బంది. అది మామూలుగా తన పాత మందలో కలిసిపోయిందనమాట. ఇంతలో ఇంకొక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు కూడా కొన్ని గోవులు ఈయన దానం ఇచ్చాడు. ఆ రెండవ బ్రాహ్మడికి ఇచ్చిన గోవులలో మొట్టమొదటిగా కశ్యపుడికి ఇచ్చిన గోవు దారి తప్పించుకుని ఈ మందలో కలిసింది చూసారా, అది కూడా ఉంది ఆ రెండో బ్రాహ్మడికి ఇచ్చిన దాంట్లో. సరే, ఈ బ్రాహ్మడు ఆ గోవులన్నింటినీ తోలుకెళ్తూ ఉన్నాడు. ఇంతలో కశ్యపుడు ఆ దారిలో వెళుతూ ఉండు ఈ గోమందలో తనకు రాజుగారు ఇచ్చిన గోవు ఉండటం చూశాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడితోటి, ఇది నాకు నృగమహారాజు గారు దానంగా ఇచ్చిన ఆవు, దీనిని పొరపాటు నీ దాంట్లో కలిసి ఉంటుంది, నాకు అప్పచెప్పేసి నేను తీసుకువెళతాను అన్నాడు. ఆ బ్రాహ్మడు ఏమన్నాడంటే, కాదు, ఇది నాకు నృగమహారాజు గారే దానం ఇచ్చినటువంటి ఆవులలో ఒకటి, కాబట్టి నేను ఇవ్వను అన్నాడు. సరే, ఇద్దరు మాట మాట పెరిగి ఇద్దరు రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారు అన్నాడు ఆ బ్రాహ్మడితోటి, రెండోసారి వచ్చిన బ్రాహ్మడితోటి, సరే ఆయన గోవుని ఆయనకి ఇచ్చేసేయి, నీకు ఇంకా కొన్ని గోవులు ఇస్తాను అన్నాడు. అయితే ఆ బ్రాహ్మడు అంగీకరించలేదు. మీరు దానం చేసిన ఆవుని మళ్ళీ తీసుకునేయటం పాపం అవుతుంది, మీకు పాపం చుట్టుకుంటుంది, అందుకని నేను ఇవ్వను అన్నాడు. సరే, కశ్యపుడికి కూడా అదే మాట చెప్పాడు, దాని బదులు ఇంకా కొన్ని గోవులను తీసుకోండి అని. ఆ కశ్యపుడు అంగీకరించలేదు. ఆ విధంగా బ్రాహ్మణులు ఇద్దరూ దాన్ని విడిచిపెట్టడానికి అంగీకరించలేదు అన్నమాట. తర్వాత కొంతకాలానికి నృగమహారాజు గారు చనిపోయాడు. ఒక ఓసరవెల్లిగా పుట్టాడు.
అంటే గోవు విషయంలో తెలియక చేసిన పొరపాటు వలన ఆయన ఊసరవెల్లి, ఊసరవెల్లి అంటే రంగులు మారుస్తుంది. అలాగే ఈయన కూడా మాటకు నిలబడలేదన్నమాట అని. అంటే నిప్పుని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అది మనని కాలుస్తుంది. ఎవరు ముట్టుకుంటే వాళ్ళని కాలుస్తుంది. అలాగే చేసిన పాపం తెలిసి చేసిన తెలియక చేసిన ఆ పాపం మనని వెన్నాడుతూనే ఉంటుంది. సరే, అలా నానా బాధలు పడుతున్నాడు. ఊసరవెల్లిగా ఉండి ఒక బావిలో పడ్డాడు. ఆ నానా కష్టాలు పడుతున్నాడు. అంటే ఊసరవెల్లిగా. శ్రీకృష్ణుడు ఒకసారి అటు వెళుతూ ఆ ఊసరవెల్లిని బయటికి తీశాడు. దాని బాధని గమనించి వెంటనే అది మనుష్య రూపం ధరించింది. కృష్ణుని నమస్కరించి తర్వాత స్వర్గలోకానికి వెళ్ళి, అంటే నృగ మహారాజుకి ఆ భగవంతుని స్పర్శ వలన చేసిన పాపం పరిహారం జరిగి వెళ్ళాడనమాట స్వర్గానికి. కాబట్టి ఎప్పుడైనా సరే తెలిసి తెలియక చేశాము అని అనుకున్నా మనని ఆ కర్మ వెంటాడుతూనే ఉంటుంది. అందుకని మన జీవితంలో ఎంతో జాగ్రత్తగా మనం నడుచుకోవాలి అని ఈ నృగమహారాజు కథ మనకి సందేశం ఇస్తుంది. స్వస్తి. పుణ్యమ.